రోజు మేము గుడ్డు ఉల్లిపాయ కారం చేస్తున్నాము. దానికి మేము ఐదు చిన్న సైజు ఆనియన్స్ తీసుకున్నాము, ఉప్పు, కారం. ఇప్పుడు వీటిని ఉల్లిపాయ కారం చేసుకుందాం.
రోలు కొంచెం ఉప్పు వేసుకుందాం. ఉల్లిపాయలు వేసుకొని ఇట్లా దంచుకుందాం. కారంలో ఇలా దంచుకోవాలి. ఉల్లిపాయలు గుడ్డు కారం వేసుకొని కచ్చా పచ్చగా దంచుకొని తాలింపు కారం
కోడిగుడ్డు ఉల్లిపాయ కారానికి మేము ఫైవ్ ఎగ్స్ తీసుకున్నాం. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకున్నాం. అందులో సరిపడా ఆయిల్ పోద్దాం.
నూనె పోసుకుందాం.
ఇందులో సరిపడా ఆయిల్ పోసుకుందాం. పోపు దినుసులు వేసుకుందాం.
తాలింపు
కొంచెం జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసుకుందాం. ఒక నాలుగు రెబ్బల కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు మనం ఉల్లిపాయ నూరు పెట్టుకున్నాం కదా, అది వేసుకుందాం.
పెద్ద కారం ఇది మగ్గించుకుందాం. పెద్ద ఉల్లిపాయ కారం కదా, ఆ ఉల్లిపాయ ఆ కారము పచ్చివాసన పోయిందాక ఈ నూనెలో మగ్గించుకుందాం. వేగాల ఉల్లిపాయ నూనె పైకి వచ్చిందాక అలాగా ఉల్లిపాయ కారం కొంచెం వేగాల. తర్వాత గుడ్లు కాల్చుకుందాం. తినే వాళ్ళకి పొట్టు పడకూడదు. గుడ్లు కాల్చుకుందాం.
గుడ్లు కాచుకుందాం.
కొంచెంసేపు గట్టి పడిన దాకా కొద్దిగా అలాగా కారం నెట్టేస్తే కొంచెం గట్టి పడుతుంది. అప్పుడు కలిపేసుకుందాం.
టేస్టీ టేస్టీ పెద్ద ఉల్లిపాయ కారం.
ఇప్పుడు కొంచెం కలుపుకుందాం. కారము గుడ్లు ఇవి కలిసేటట్టుగా అదంతా కారంలో కలిసేటట్టుగా మగ్గనివ్వాలి. ఆ నీసు వాసన పోయిందాక ఆ కారానికి పట్టేటట్టుగా గుడ్లు కలుపుకొని కొంచెంసేపు మూత పెట్టుకొని నూనెలో బాగా వేగితే కలుపుకొని కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని కొత్తిమీర వేసుకొని కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. రెడీ. పెద్దల్లిపాయ కారం గుడ్లు వేపుడు రెడీ. పెద్దల్లిపాయ కారం రెడీ.